హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి శనగలును శనగపప్పును ఓట్స్తోని గారెలు చేస్తున్నాను. ఇవి శనగపప్పు ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఒక ఇప్పి కప్పు నానబెట్టుకున్నా నేను. మళ్ళీ అదే ఇప్పి కప్పుతోని ఓట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బరక బరకగానే అంటే గట్టిగానే పట్టుకోండి, వాటర్ గిట్ల ఏం వేయొద్దు. వాటర్ వేయకుండా కూడా మనం పెట్టుకున్న అందులో నానబెట్టుకున్న వాటర్తోనే ఎక్కువైతే కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కారానికి సరిపడా వేసుకోండి. వేసుకుంటే కొంచెం జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీ పట్టుకోండి. సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవడమేనండి ఇక. మిక్సీ పట్టుకున్న తర్వాత ఓట్స్ కలుపుకోవాలి. ఈ పదన ఉంది కదా, ఈ దీనికి సరిపడా అంత ఓట్స్ కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి ఓట్స్తోని. ఇదొక టిఫిన్ అన్నట్టు మార్నింగ్ కూడా బాగుంటుంది. ఏముందండి, నైటే శనగపప్పు నానబెట్టుకొని పొద్దున్నే ఇవన్నీ వేసుకుంటే అయిపోతుంది. నేను ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా విసుక్కుంటూ కలపాలి, ఎందుకంటే ఓట్స్కు పదన తొందరనే అంటుతుంది. కానీ మంచిగా చిన్నగా ముద్ద వేసుకొని ఒత్తుకునేలాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఇంకా ఏం వేయలేదు, ఇక అంతే. సోలపొడి గిట్ల ఏం వేసుకోవద్దండి. ఓట్స్ అనేది మంచి మనకు యూజ్ అయ్యేదే కదా, పిల్లలకు కూడా పెట్టాలి. ఇట్లా మంచిగా ఉంటుందండి, పిల్లలకు హెల్తీగా ఉంటారు. ఓట్స్ ఎవరికైనా బాగున్నాయి కదండి. అంతే, డీప్ ఫ్రై చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. మంచి స్నాక్ ఐటమ్, స్నాక్ ఈవినింగ్ కూడా చేసి పెట్టుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఉంచుకోండి, మంచిగా ఏగుతూనే బాగుంటాయి కదా, పచ్చి పచ్చి రాదు. నేను చాట్ మసాలాతోని బాగుంటుంది టేస్ట్. నేను చాట్ మసాలా వేసుకున్నాను పైన. చాట్ మసాలా వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. Thank you for watching.